హలో అండి, నమస్తే. Welcome back to my channel. నేను సప్త శనివార వ్రతం అంటే ఏడు వారాల వ్రతం వెంకటేశ్వర స్వామిది చేసుకుంటున్నాను కదండి. అందులో భాగంగా నాలుగో వారంలోకి వచ్చాను నేను. ఈ వారం మళ్ళీ బ్యాక్ డ్రాప్ అన్నది మార్చడం జరిగిందండి. ఎందుకంటే ముందు రోజు వినాయక చవితి జరిగింది. సో వినాయక చవితికి మా అమ్మాయి ఇలా బ్యాక్ డ్రాప్ని మార్చిందనమాట. నేను కూడా ఇంకా అది కంటిన్యూ అయిపోయాను. ఈరోజు కూడా నేను తెల్లవారుజామున మూడున్నరకే లేచానండి. లేచిన వెంటనే స్నానం అది చేసి వంటగదిలోకి వచ్చాను. నువ్వులు బెల్లం కలిపి ఇలా గ్రైండ్ చేసుకుంటున్నాను నువ్వులుండలకి. అండ్ పిండి దీపాలకి బియ్యం పిండి, ఆవు పాలు, కొంచెం బెల్లం వేసి కలుపుకుంటున్నానండి. అండ్ ఇది పానకంకి, ఇందులో నేను పానకంలో ఇలాచి, మిరియాల పౌడరు, బెల్లం వేసుకుంటున్నాను. అలాగే పంచామృతానికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఇవి వేసుకుని కలుపుకుంటున్నాను. అలాగే వడపప్పు కోసం పెసరపప్పు నానబెట్టుకున్నానండి. అండ్ అలాగే అక్షంతలు కలుపుకున్నాను. ఇంకా దేవుడి కింద పటం కింద బియ్యం వేయడానికి బియ్యం తీసుకున్నాను. ఇంకా ఈరోజు కూడా నేను సేమియా పాయసమే చేశాను. అంటే కొంచెం సులువుగా అదే అయిపోతుంది కదండి మార్నింగ్ మార్నింగ్, అందుకని అనమాట. ఇలాగే ఇంకా ఫ్రిడ్జ్లో నుండి ముందు రోజు కొనుక్కున్న పళ్ళు, పూలు అన్నీ తీసి బయటను పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను పిండి ప్రమిదలకి బియ్యం పిండిలో కొంచెం బెల్లం వేసాను, అలాగే నెయ్యి కూడా వేసాను, ఆవు నెయ్యి. అండ్ ఇలా పాలతోటి, ఇంకా ఆవు పాలేనండి, ఆవు పాలతో మిక్స్ చేసుకుంటున్నాను. కొంచెం పిండే కలుపుకున్నానండి, అంటే ఒక పావు గ్లాసు అని చెప్పచ్చు. ఒక వన్ గ్లాస్ పిండిని నేను కలుపుకొని వాటితోనే ఒక ఏడు పిండి దీపాలు అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. అయితే ప్రమిదలా కాకుండా కొంచెం పెద్దగా రౌండ్గా చేసుకుంటున్నాను. ఇంకా దేవుడికి పీటకి అమర్చుకుంటున్నానండి. దేవుడి గదిలో నేను శుభ్రం చేసి అక్కడ ముగ్గేసాను. ఇంకా అక్కడ ఒక స్టాండ్ అది నేను పెట్టుకున్నాను. దా ఆ స్టాండ్ మీద ఈ పీటకి ఇలా పసుపు రాసి ముగ్గు వేసి, అష్టాదళ పద్మం ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమ వేసుకొని దేవుడి గదిలో ఇక్కడ ఇలా పెట్టుకున్నాను అనమాట పూజ చేసే దగ్గర. దానిపైన ఈ ఎల్లో కలర్ క్లాత్ వేస్తున్నాను. మనం పిండి దీపాలు పెడుతున్నాం కదండి, దాని తాలూకు నూనె అయితే దిగిపోతుంది. ఇంక ఇది వెనకాతల ఫోటోకి బ్యాక్ సపోర్ట్ కోసం పెట్టుకున్నానండి. అందులో కూడా వాటర్ వేసే పెట్టాను. ఇంక ఇలాగా కొంచెం బియ్యం అయితే వేసుకుంటున్నాను. ఫోటో కింద అన్నది మనం వేసుకోవాలి కదా. సో ఈ బియ్యం కూడా ప్రతి వారం నేను తీసి పక్కన ఉంచుతున్నానండి. లాస్ట్ వారం ఎవరైనా బ్రాహ్మణుకి ఇద్దామని చెప్పి ఉంచాను అనమాట. ఇంకా ఈరోజు నేను తీసుకున్న పూజా వస్తువులన్నీ కూడా ఇలా ఉన్నాయి.
నేను ఏ రోజుకి ఆ రోజే రాత్రి శనివారం పూజ అయ్యాక దీపం కొండెక్కిన తర్వాత పన్నెండులోగా దీపం కొండెక్కితే నేను మొత్తం ఆ రోజే పీఠం కదిపి ఇంకా అన్నీ తీసివేస్తున్నాను. అంటే మర్నాటి వరకు అయితే ఉంచడం లేదండి, ఆ రోజు రాత్రే నేను తీసేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇలా ఫోటోలు అన్నిటికీ గంధం బొట్టు పెట్టుకొని ఇలా ఫోటో స్టాండ్ని అక్కడ పెట్టుకున్నాను. అలాగే మిగతా అన్నిటికీ కూడా నేను ఇలాగేనండి మొత్తం ఆ రోజే అన్నీ క్లీన్ చేసుకోవడం, అలాగే వెంటనే మళ్ళీ గంధం పెట్టి కుంకుమ బొట్లు పెట్టడం అన్నీ అక్కడే కూర్చొని చేసుకుంటున్నాను. సో ఇవన్నీ చేయడం వల్లే మనకి ఎక్కువ టైము పడుతుంది అనమాట. ఇవన్నీ ముందు రోజు క్లీన్ చేసి ఉంచుకోవచ్చు. బొట్లు అయితే మటుకు ఇవాళే కదా పెట్టుకోవాలి. ఈరోజైతే నేను ఇలా బియ్యంలో ఆ పటం దించగానే కరెక్ట్గా స్టాండ్ అయిపోయిందండి మంచిగా. అండ్ తులసిమాల కూడా చక్కగా కుదిరింది. ఇంకా తులసిమాల తర్వాత ఒక పువ్వుల మాల కూడా వేసుకుంటున్నాను. ఇంకా పువ్వులు అంటే నేను ఎన్ని రకాలని లెక్క పెట్టట్లేదండి, నాకు నచ్చిన ఫ్లవర్స్ అన్నీ తీసుకుంటున్నాను. అలాగే లాస్ట్ వారం అయితే ఏడు రకాల పువ్వులు తీసుకుందాము అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఎన్ని దొరికితే అన్నీ తీసుకొని ఇలా చక్కగా అలంకారం అయితే చేసుకుంటున్నానండి. ఈసారి చామంతులు అయితే అలా మధ్యలో తులసిమాల బాగుంది కదా అని అలా మధ్యలో పెట్టాను. ఒక సాయంత్రం పెట్టే దీపంలో మటుకు ఏడు ఒత్తులు వేసుకుంటున్నానండి. అంటే అది కూడా నేను ఇప్పుడే రెడీ చేసి ఉంచుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనం దీపాలు నూనెలో కొంచెం ఈ జవ్వాది పౌడర్ అనేది వేసుకుంటే ఆ దీపం వెలుగుతున్నంతసేపు ఒక మంచి స్మెల్ అయితే వస్తుందని విన్నానండి. సో అందుకని నేను కూడా ఈ వారం వేసాను. నిజంగానే మంచి స్మెల్ అయితే వస్తుందండి. పిండి దీపాలు ఇలా రెడీ చేసుకుంటున్నాను. పిండి దీపాలు తయారు చేశాక తిరునామం బొట్లు పెట్టుకొని ఇంకా వాటిల్లో కూడా కొంచెం జవ్వాది పౌడర్ అనేది వేసుకుంటున్నానండి. నేను నైవేద్యాలన్నీ కూడా ఇలా ఒక పళ్ళెంలో అరేంజ్ చేసుకుంటున్నాను. చేసుకున్నాక అప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను తులసాకులు అనేవి ఒక్కొక్క ఆకు పళ్ళెంలో వేసుకుంటున్నానండి. అరటిపళ్ళు అనేవి కంపల్సరిగా ఏడు పెట్టుకుంటున్నాను కదా, సో ఇంకా నల్ల ద్రాక్ష అనేది కంపల్సరిగా పెట్టుకుంటున్నాను. అలాగే వేరేగా ఏదైనా ఒక పండు రెండు పళ్ళు రక పెడుతున్నాను. ఒత్తులతో చేసిన మాల లాంటిది ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు, పత్తి అంటే కాటన్ ఉంటే. నేను రెడీమేడ్గా కొని అదొకటి ఈ వారం వేసానండి.
ఇంకా నువ్వులుండలు కూడా చిన్న చిన్నవే చేస్తున్నానండి. నువ్వులుండలు మాకైతే చిన్నప్పటి నుండి అదొక ముద్ర పడిపోయిందనమాట, శనివారం నాడు నువ్వులు తినకూడదని. కానీ ఈరోజు కంపల్సరిగా నువ్వులుండలు చేసి పెట్టాల్సి వస్తుంది కదా. అయితే నేను ఒక వారం మన్నాడు ఆదివారం పూట తిన్నానండి. కొంతమంది తినకూడదు అని చెప్తున్నారు. సో అందుకని ఇంకెందుకు అని చెప్పి నేను ఈ దీపాలు, పిండి దీపాలు ఏవైతే ఉన్నాయో అవి కొండెక్కిన తర్వాత నేను ఆ రోజే గుడికి వెళ్ళేటప్పుడు నేను పట్టుకొని వెళ్ళిపోతున్నానండి ఆవుకు పెట్టడానికి. సో అవిను ఈ నువ్వులుండలు కూడా నేను ఆవుకే పెట్టేస్తున్నాను. ఇంకా చక్కగా ప్రతి వారం కూడా నేను అరటి మొక్కలు అయితే పెట్టుకుంటున్నానండి. కానీ ఈ వారం ఒకటి తక్కువైంది, అదేనండి మామిడి కొమ్మ. సరే మా అమ్మాయి ఇంట్లోనే మామిడి చెట్టు ఉందన్నమాట. ఇంకా అక్కడికి పైకి మేడ మీదకి వెళ్ళి చక్కగా అందుతాయి చేతికి. ఇంకా అవి కోసుకొని వచ్చాను. ఆ మామిడి కొమ్మని వెనకాతల సపోర్ట్ కోసం పెట్టాను కదా ఒక జార్ లాగా, అందులోనైతే నేను మామిడి కొమ్మలు పెట్టేశాను. సో ఇప్పుడంతా రెడీ అయిపోయిందండి. ఇంకా నేను పూజ స్టార్ట్ చేసుకున్నాను. మనం ఏకహారతితో చేయాలి అంటారు, నేను అగరబత్తితోనే చే చేస్తున్నానండి. అగరబత్తితోనే నేను దీపాలు వెలిగించుకుంటున్నాను. నాకు ఆ ఏకహారతి అన్నది కూడా నాకు అర్థం కాలేదండి. మనము ఆ ఏకహారతినైనా అగ్గిపెట్టెతోనే కదండి వెలిగిస్తాము, అది ఏంటో మరి నాకు అర్థం అవ్వట్లేదు ఆ విషయం అయితే. సో ఇంకా అందరూ అదే చెప్తున్నారు కదా అని నేను అగరబత్తితో నేను వెలిగించుకుంటున్నాను. ఇంకా యాజ్ టీజ్గా ముందుగా గణపతి పూజ అండ్ విశ్వక్సేనుడి పూజ, ఆ తర్వాత మనకి వెంకటేశ్వర స్వామి కథ అనేది స్టార్ట్ అవుతుంది. పంచామృతం ఒక వారం నేను అభిషేకంలా చేశానండి. ఇంకా నెక్స్ట్ వీక్ నుండి నేను కొంచెం ఇలా పువ్వుతో పంచామృతాభిషేకం అన్నప్పుడు ఇలా కొంచెం జల్లుతున్నాను అన్నమాట.
వెంకటేశ్వర అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, పద్మావతి అష్టోత్తరం ఇవన్నీ చదువుతున్నప్పుడల్లా మధ్య మధ్యలో నేను నెయ్యి వేయాల్సి వస్తుందండి దీపాల్లో. అవి అంటే నిలువుగా పెట్టడం వల్ల ఒత్తుల్ని అవి త్వరగా నెయ్యి అనేది పీల్చుకుంటుందన్నమాట. మధ్య మధ్యలో అలా వేయడం వల్ల కూడా పూజ అనేది కొంచెం లేటుగా అవుతుంది నాకు. ఇంకా ఈరోజు ఇవ్వాల్సిన దంపతులకి బట్టలు, తాంబూలం అంతా కూడా నేను రెడీగా పెట్టుకున్నాను పూజలో. ఈ వారం నేను మా మేనమామ గారు అండ్ మా అత్తయ్య అక్కడ ఉన్నారండి. వాళ్ళకి పిలిచాను. కాకపోతే వాళ్ళకి అవ్వలేదు రావడము. ఇప్పుడు వాళ్ళకి ఎయిటీ ఇయర్స్ అండి. అయినా సరే ఏ టెంపుల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా సంవత్సరానికి ఒకసారి తిరుపతి వెళ్తారనమాట. సో అంత బాలాజీ భక్తులు వాళ్ళు. అందుకని వాళ్ళకి రమ్మని చెప్పాను, కానీ వాళ్ళకైతే ఈ వారం అవ్వలేదండి రావడము. ఇంకా నేను వాళ్ళకి ఇచ్చినట్టుగా దేవుడికి ఇచ్చేసానండి తాంబూలం అనేది. దేవుడికి ఇచ్చేసి ఆ బట్టలు అనేవి పక్కన పెట్టాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇద్దాంలే అని పక్కన పెట్టాను. ఇప్పుడు చూడండి వెంకటేశ్వర మహత్యం కథ ఇది ఉంది నా బుక్లో అయితే ఇలా ఉందన్నమాట. ఇలా ఉదయం పూజ పూర్తయిందండి. సో మా పిలిచిన వాళ్ళు మా అత్త మావయ్య రాలేదు కదా, ఈలోగా మా అమ్మాయి ఇంట్లో పనిచేసే సర్వెంట్ మేడు ఆవిడకి పిలిచి ఆవిడ వచ్చారు మధ్యాహ్నం పూజ అయిన తర్వాత వచ్చారు ఆ రోజు. సో ఆవిడకి బొట్టు పెట్టి తాంబూలం అనేది ఇచ్చేసానండి. ఎవరికో ఒకరికి మనం తాంబూలం అనేది ఇవ్వాలి కంపల్సరీగా. సో తనకి ఆవిడకి ఇచ్చి ఇంకా అలాగే ఒక బ్లౌజ్ పీసు, ఒక కండువా, ఒక అలాగే గాజులు అండ్ వండిన ప్రసాదం ఏదైతే ఉదయం మార్నింగ్ ప్రసాదం చేశానో అది నేను ఆవిడకి ఒక బాక్స్లో వేసి ఇచ్చేసాను. సో అలా ఒక తాంబూలం అయితే ఇచ్చేసానండి. ఈ వారం అయితే నేను లడ్డూలు చేయడం కూడా మీకు చూపిస్తున్నాను. కొంచెమే లడ్డూలు చేస్తున్నాను చెప్పాను కదండి. ఒక మూడు గరిటెలు పిండి తీసుకొని ఇలా బూందీ చేస్తున్నాను. నాకు వచ్చి రానట్టే చేస్తున్నాను. కొంచెం బూందీ చేసుకొని తర్వాత పంచదార పాకం పట్టి అందులోని ఇలా పెట్టి వదిలేస్తున్నానండి. యాక్చువల్గా నేను అన్నీ చేస్తానండి, బెల్లపు బూందీ కూడా చేస్తాను. కానీ ఈ లడ్డూలు అన్నవి నాకు అంతగా రాదన్నమాట పాకం. సో కానీ ఈసారి అలా చేయగా చేయగా నాకు ఐదో వారానికి మంచిగా వచ్చాయి. ఇది నాలుగో వారమే, కొంచెం పర్వాలేదు, ఏదో ఒక ఒక లడ్డూలాగా వస్తుంది మొత్తానికి. సో అది ఇంకా పెట్టుకుంటున్నానండి. ఇంకా మార్నింగ్ కానీ లేదంటే ఆఫ్టర్నూన్ కానీ నేను ఈ లడ్డూలు అనేవి తయారు చేసి ఉంచుకుంటున్నాను. సాయంత్రం నేను చేసిన లడ్డూలు దేవుడికి నైవేద్యం పెట్టేసి ఇలాగా ఏడు ఒత్తులతో ఈ దీపం పెట్టుకున్నానండి.
సో మళ్ళీ పువ్వులు ఏమైనా ఉంటే మళ్ళీ పెట్టుకుంటున్నాను. అన్ని పువ్వులు అయితే నేను తీయడం లేదండి, ఇంకా రాత్రికి ఒకసారి తీస్తున్నాను. ఈ పూజ అయిన తర్వాత టెంపుల్కి వెళ్ళి వచ్చేసానండి. ఇంకా నాలుగు వారాలు అదే టెంపుల్కి వెళ్ళాను అనమాట. ఇంకా తర్వాత ఆవుకు కూడా పెట్టేసి వచ్చాము. ఇలా నాలుగో వారం పూజ కూడా పూర్తయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి, కళాపిని స్టోరీస్. Thank you.